Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఇక్కడ లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు 7,000 పెన్షన్ పెంపు. ఇక వివరాలు అన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఉద్యోగుల కోసం అనేక రకాల చర్యలు తీసుకుంటుంది. ఇందులో భాగంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం 8వ పే కమిషన్ సైతం ప్రకటించింది. ఇది ఇలా ఉంటే మోడీ ప్రభుత్వం ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ సైతం ప్రకటించి ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నేపథ్యంలో ప్రైవేటు ఉద్యోగుల కోసం కూడా గుడ్ న్యూస్ వినిపించేందుకు సిద్ధమవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా ఈపీఎఫ్ 95 పెన్షన్దారుల కోసం కేంద్ర ప్రభుత్వం సానుకూలమైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది అని పలు వర్గాలు సూచిస్తున్నాయి. EPS 95 pension scheme ప్రకారం మినిమం పెన్షన్ 1000 రూపాయల నుంచి 7,000 రూపాయలకు పెంచాలని సుదీర్ఘకాలంగా డిమాండ్ చేస్తుంది. ఈ ముఖ్యంగా పెరుగుతున్న ఖర్చుల నుంచి తమ జీవితాలను కాపాడుకునేందుకు ప్రైవేట్ సంస్థలో ఉద్యోగం చేసి పెన్షన్ పొందుతున్న పెన్షన్దారులు ఈ డిమాండ్ చేస్తున్నారు. గతంలో మినిమం 1000 రూపాయల పెన్షన్కు పెంచుతూ 2014 సంవత్సరంలో నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇప్పుడు 10 సంవత్సరాలు గడిచింది. ఈ నేపథ్యంలో పెరుగుతున్న ఖర్చుల కారణంగా పెన్షన్ మొత్తం కూడా పెంచాలని డిమాండ్ వినిపిస్తుంది. నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో సామాజిక వృద్ధాప్య పెన్షన్ 4000 రూపాయల వరకు ఉంది. ఇక తెలంగాణలో 2000 రూపాయల వరకే పెన్షన్ చెల్లిస్తున్నారు. ఈ నేపథ్యంలో EPF 95 pension scheme కింద పెన్షన్ అందుకునే ప్రైవేట్ ఉద్యోగులు తమకు మినిమం పెన్షన్ పలు రాష్ట్రాల సామాజిక వృద్ధాప్య పెన్షన్ల కన్నా తక్కువగా వస్తుందని వాపోతున్నారు. దాదాపు 30 నుండి 40 సంవత్సరాల సర్వీస్ చేసిన అనంతరం ఇంత తక్కువ పెన్షన్ రావడం వల్ల, వృద్ధాప్యంలో అతి తక్కువ మొత్తంలో పెన్షన్ రావడం వల్ల ఈ ఖర్చులకు ఏమాత్రం సరిపోవడం లేదు అని వారు పేర్కొంటున్నారు. దీనికి తోడు ఈపీఎఫ్ 95 జేఏసీగా ఏర్పడి కేంద్ర మంత్రులకు సైతం విజ్ఞప్తి చేస్తుంది. అయితే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈ అంశంపైన సానుకూలంగా స్పందించినట్లు సమాచారం. ఈ సమస్యను త్వరలోనే పరిష్కరిస్తామని, ఉద్యోగుల డిమాండ్లను చర్చిస్తామని హామీ ఇస్తున్నారు. గడిచిన దశాబ్ది కాలంగా ఈపీఎస్ 95 పోరాట సమితి సభ్యులు పెద్ద ఎత్తున తమ నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఇప్పటికే ఈపీఎస్ 95 హయ్యర్ పెన్షన్ విషయంలో మనకు సుప్రీంకోర్టు తీర్పుగా అడ్డుగుణంగా హయ్యర్ పెన్షన్ జారీ చేస్తూ పెన్షన్ పే ఆర్డర్లను ఉద్యోగులకు అందిస్తూ ఉన్నారు. ఇది ఫ్రెండ్స్ వీడియో. లైక్ చేయండి.